మీకు మచ్చొచ్చేలాగా మిమ్మల్ని తప్పుగా చెప్పేలాగా ఎక్కడ మాట్లాడలేదు మీరు మాట్లాడిన పేరు అయితే ఎవరిది ఎక్కడ దొరికింది ఆ వ్యక్తి ఎవరని చెప్పాము దానికి దీనికి లింక్ కాదు మేము కాదు ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళనో వాళ్ళ పిల్లలను మేము వల్గర్గా మాట్లాడినా లేదా ఏ ఫోటోలు చేసి వల్గర్గా చేస్తే ఓకే మీరు చెప్పింది రైట్ అట్లా ఏం చేయలేదే పొలిటికల్ గా మీరు దొరికారు దొరికినప్పుడు యాజ్ ఎ పొలిటికల్ పార్టీగా మీరు తెలుగుదేశము వీడి విధానం దొరికాడు వి రైట్ హ్యాండ్ అని చెప్పేది బాధ్యత మాది లేదు అంటే నాకు నేను ఫాదం లేదు మేడం కింద ఉండే కంటెంట్ ని పైన పోలీస్ ఆల్స సపోర్ట్ చేసిన టాపిక్ మేడం నా ఇంటరి నా కింద పెట్టారు మేడం

మీరు పట్టుకున్నారు పోలీసులు పట్టుకున్నారు బియ్యం ఎక్కడ పట్టుకున్నారు ఎవరు దాన్ని స్మగ్లింగ్ చేస్తుంటే పట్టుకున్నారు మీరు చెప్పారు సార్ అలాగే ఇసుక ఎక్కడ వేలనుకో దీంట్లో డమ్ చేసి పైన డస్ట్ వేశారని మీరు చెప్పారు మీరు చెప్పింది కాదు కదా అడిగేది దాంట్లో ఒకటి రెండు ఒకటి ఒకటి రెండోది ఏంటంటే దాంట్లో పార్ట్నర్ అని చెప్పేసి రాశారు

దాంట్లో నేను కేసు రిజిస్టర్ చేయకుండానే ప్రిలిమినరీ ఎంక్వైరీ లో భాగంగానే ప్రిలిమినరీ ఎంక్వైరీ చేస్తే ఇంకా కూడా కంప్లీట్ కాలేదు మేడం ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి సార్ వాళ్ళు మాట్లాడేది క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తూ ఎన్ని పెట్టారో వాళ్ళు చూడండి మీరు మీకు వీడియోలు అన్ని ఇప్పుడు పెడతారు అది డిఫరెంట్ ఇది వేలు అనుకోలో డంపింగ్ యార్డ్ లో ఇసుక తెచ్చి డస్ట్ ఫిల్ చేశారని మీరు చెప్పారు ఆ వేలు అనుకో ఎవరిది అతను ఆయనకి ఏమవుతాడో అక్కడికి వెళ్ళాడైతే చెప్తారు కదా ఇప్పుడు ఒక యాజ్ ఎ పొలిటికల్ పార్టీగా ఒక అధికార పార్టీ తప్పు చేసినప్పుడు మేము చెప్పడంలో అంటే మా గవర్నమెంట్ లో మేము తప్పు చేయకుండా ఒక్క ఒక్క ఇది కూడా పట్టుకోకుండా మమ్మల్ని నన్ను నా బ్రదర్స్ మా హస్బెండ్ ఎంత మాట్లాడారు తెలుసా ఇప్పుడు మీరు చెప్పని పేర్లు మేము మీరు ఎవరు ఇప్పుడు ఎవరి పేర్లు చెప్పారు అమృత రాజ్ వాళ్ళు అరెస్ట్ అయ్యారా లేదా

క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తే ఎట్లా దానికి పొలిటికల్ దానికి ఒకటే అంటారా మీరు ఫీల్ అవుతున్నారని తెలిసి నేను చెప్తున్నాను మిమ్మల్ని మేము ఎక్కడ డిగ్రేడ్ చేయలే ఎవరైతే దొరికారో తప్పు చేస్తూ వాళ్ళు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు గత ఎన్నో ఇయర్స్ గా వాళ్ళతో ఉండి నడుస్తున్న వాళ్ళు కాబట్టి తెలుగుదేశం మనిషి రైట్ హ్యాండ్ అని చెప్పాము దీంట్లో యాజ్ ఏ పొలిటికల్ పార్టీగా అధికార పార్టీ తప్పు చేసినప్పుడు చేసిన నేను చెప్పుకోవడానికి మాకు రైట్ లేదా మేడం జనరల్ వాళ్లకు రైట్ లేదా చెప్పుకోవటానికి రైట్ నేను పథం లేదు మరి మీరు ఫీల్ అవుతున్నారంటే నాకు అర్థం కావట్లేదు ఫోటో వస్తుంది కదా ఇమేజ్ వస్తుంది ఈ ఫోటో ఒక పర్సన్లో రెఫ్రెండేట్ ఉంటుంది మేడం ఏది ఏది ఎవరిలో ఉంది సమెస్ ఉంటుంది మేడం కింద సమా అలిగేషన్ ఉంటుంది మేడం మామూలుగా ప్రెసెంట్స్ లేట్ మేడం ఎవరైతే ఈ దీంట్లో ఉన్నారో ఇతను ఈ వర్షం నేను చెప్పినట్లే వస్తుంది కదా

మేము చెప్పుకోవాలి పర్సనల్ గా చెప్తున్నాం ఇక్కడ మిమ్మల్ని అవమానించాలని ఎవరికి లేదు దొరికిన వాళ్ళు టీడీపీ వాళ్ళు చేస్తున్న పని కరెక్ట్ కాదు కాబట్టి మేము సర్క్యులేట్ చేస్తాం సోషల్ మీడియా అంటే అదే కదా సోషల్ మీడియా పని అదే కదా ఇప్పుడు పట్టుకోకుండా మీరు రిమాండ్ పంపకుండా వాళ్ళు అరెస్ట్ కాకుండా వాళ్ళు జైలు పోకపోతే మేము ఎందుకు పెడతాము సోషల్ మీడియాలో పెట్టాల్సిన అవసరం మాకేం వస్తుంది చెప్పండి అరెస్ట్ కాకుండా మేము పెడతామా రిమాండ్ పోకుండా మేము పెట్టగలమా కానీ ఏమి జరగకుండా మా మీద ఎన్ని పెట్టారో చూడండి మేము అవన్నీ కూడా మాట్లాడట్లా పొలిటికల్ గేమ్ లో సరే అనుకున్నాం క్యారెక్టర్ గురించి అట్లా మాట్లాడతారు తప్పు కదా చూడండి